పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం చనిపోయిన పత్రం అని ప్రకటించిన ఒక రోజు తర్వాత భారతదేశంతో ఉన్న ద్వైపాక్షిక ఒప్పందాలను రద్దు చేసే విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఈ ప్రకటనలో చారిత్రాత్మక సిమ్లా ఒప్పందం కూడా ఉంది. ఆసిఫ్ వ్యాఖ్యలపై సీనియర్ విదేశాంగ అధికారి స్పందించారు. ఇటీవల పరిణామాలపై పాకిస్తాన్లో అంతర్గతంగా చర్చలు జరిగినా భారత్తో ఒప్పందాలను రద్దు చేయడానికి ఎటువంటి అధికారిక చర్యలు తీసుకోలేదని తెలిపారు. ప్రస్తుతం ద్వైపాక్షిక ఒప్పందాన్ని రద్దు చేయడానికి ఎటువంటి అధికార నిర్ణయం జరగలేదని పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికారి చెప్పినట్లు పిఐ పీటీఐ వార్తా సంస్థ పేర్కొంది. సిమ్లా ఒప్పందంతో సహా అన్ని ఒప్పందాలు అమలులో ఉన్నాయని ఆయన తెలిపారు. దీంతో భారత్ సింధు జలాల ఒప్పందం నిలిపివేత తర్వాత పోటీగా సిమ్లా ఒప్పందం నిలిపివేస్తున్నట్లు చేసిన ప్రకటనపై పాకిస్తాన్ వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత దాడులకు స్పంది ప్రతిస్పందనగా సిమ్లా ఒప్పందాన్ని సమీక్షిస్తామని పాకిస్తాన్ బెదిరించింది. అయితే ఆసిఫ్ టెలివిజన్లో చేసిన వ్యాఖ్యలు ఊహాగానాలకు దారితీసే వరకు ఎటువంటి అధికారిక చర్యలు తీసుకోలేదు. మంగళవారం రక్షణ మంత్రి ఆసిఫ్ మాట్లాడుతూ భారతదేశం యొక్క ఏకపక్ష చర్యలు, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం సిమ్లా ఒప్పందాన్ని కాలం చెల్లినట్లు చేశాయని అన్నారు. సిమ్లా ఒప్పందం ఇప్పుడు చనిపోయిన పత్రం అన్నారు. ఐక్యరాజ్య సమితి నియంత్రణ రేఖను కాల్పుల విమర విరమణ రేఖగా ప్రకటించిన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి పరిస్థితికి చేరుకున్నామని ఆసిఫ్ పేర్కొన్నారు. సింధు జలాల ఒప్పందం నిలిపివేయబడిందా లేదా అనేది వేరే విషయం. సిమ్లా ఒప్పందం ఇప్పటికే ముగిసిందని ఆయన అన్నారు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య భవిష్యత్తులో తలెత్తే వివాదాలను బహుళ లేదా అంతర్జాతీయ యంత్రాంగాల ద్వారా పరిష్కరించాల్సిన అవసరం ఉందని ఆసిఫ్ సూచించారు. అయితే విదేశాంగ కార్యాలయం ఇవాళ చేసిన ప్రకటన అదేమీ లేదని తేల్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇండో పాక్ యుద్ధం తర్వాత సంతకం చేసిన సిమ్లా ఒప్పందం శాంతియుత ద్వైపాక్షిక సంబంధాలకు మార్గనిర్దేశం చేయడానికి ఉద్దేశించిన కీలక సూత్రాలను వివరిస్తోంది. చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించడానికి ఇది ఒక ముఖ్యమైన ఒప్పందం. మే ప్రారంభంలో భారతదేశం పాకిస్తాన్ మధ్య మళ్లీ ఉద్రిక్తతలు పెరిగాయి. మే ఎనిమిది నుండి పది వరకు భారత సైనిక స్థావరాలపై పాకిస్తాన్ ప్రతీకార దాడులకు ప్రయత్నించింది. దీనికి భారతదేశం గట్టిగా స్పందించింది. మే పదిన రెండు దేశాల director generals of military operations మధ్య చర్చల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన ప్రకటనపై పాకిస్తాన్ విదేశాంగ శాఖ వివరణ ఇచ్చింది. సిమ్లా ఒప్పందంపై పునరాలోచనలు జరుగుతున్నాయని, అయితే ఇంకా ఎటువంటి అధికారిక నిర్ణయం తీసుకోలేదని తెలిసింది. సిమ్లా ఒప్పందం కొనసాగుతున్నప్పటికీ వివాదాల పరిష్కారానికి అంతర్జాతీయ యంత్రాంగాలను ఉపయోగించాలని పాకిస్తాన్ భావిస్తోంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ఈ ప్రకటనలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.